అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ఈరోజు మనం శని పాపగ్రహమా లేదా పుణ్యగ్రహమా అనే క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకుందాం. మన ఫ్యామిలీలో అందరూ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అంటూ అనడం మీరు వినే ఉంటారు. కానీ అది చెప్తూ భయపడతారు కూడా. నిజంగా ఏలినాటి శనికి అంత భయపడాలా? చూద్దాం. Let us watch this video, then మనకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. సో మొదటిగా ఒక saneeswara గురించి ఇంట్రడక్షన్. శని సూర్యుడి నుండి ఆరో గ్రహం. మన సౌర వ్యవస్థలో అన్ని గ్రహాల కంటే పెద్దది గురుగ్రహం, తరువాత అతి పెద్దది శనిగ్రహం మాత్రమే. శని అత్యంత నెమ్మదిగా కదులుతున్న గ్రహం. సూర్యుని చుట్టూ ఒక కక్షను పూర్తి చేయడానికి సుమారు 30 సంవత్సరాలు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగాలంటే ఒక సంవత్సరం సరిపోతుంది. కానీ అదే శనిగ్రహం 30 సంవత్సరాలు తీసుకుంటుంది. ఈ నెమ్మదిగా కదలిక దాని స్వభావానికి ప్రతీక. అందుకే saneeswara లెందీ లైఫ్ ఉంటాడండి. అంటే మన ఇప్పుడు 7.5 years ఏళ్ళనాటి శని. కానీ ఈ సమయంలో ఒక వ్యక్తి జీవితంలో అనేక మార్పులు తెస్తుంది. శని జననం గురించి మనం తెలుసుకుందాం. మన హిందూ పురాణాల్లో ఏమని ఉన్నదో, శనిదేవుడు సూర్యదేవుడు మరియు ఛాయాదేవి కుమారుడు. సూర్యదేవుని మొదటి భార్య సంధ్య. సూర్యుని తాపాన్ని తట్టుకోలేక తన ఛాయను, ఛాయ అంటే నీడ, తన నీడకి ప్రాణం పోసి సూర్యుని వద్ద ఉంచి తాను తపస్సు చేయడానికి వెళ్ళింది. ఆ ఛాయే ఛాయాదేవి. ఛాయాదేవి సూర్యుని సేవలో నిమగ్నమై ఉండగా శనిదేవుడు ఆమె గర్భంలో ఉన్నాడు. సూర్యుని తాపం కారణంగా శనిదేవుడు నల్లగా పుట్టాడు అని అంటారు. ఇంకొక వివరణ ప్రకారం ఛాయ అంటే నీడ, నీడ నల్లగా ఉంటుంది, అందుకే శని కూడా నల్లగా ఉంటాడు అని కూడా అంటారు. మరి శనిదేవుని బాల్యం ఎలా గడిచింది? శనిదేవుడు చిన్నప్పటి నుండే భక్తి మరియు తపస్సులో నిమగ్నమై ఉండేవాడు. ఆయన తల్లి ఛాయాదేవి కూడా శివుడి భక్తురాలే. శనిదేవుడు తన తల్లి నుండి భక్తి మరియు తపస్సు గుణాలను పొందాడు. ఆ విధంగానే తండ్రి సూర్యుని నుండి క్రమశిక్షణ మరియు న్యాయాన్ని నేర్చుకున్నాడు. అందుకే శనిదేవుడు న్యాయదేవతగా పూజించబడతాడు. ఆయన మనుషుల పాపాలు మరియు పుణ్యాలకు అనుగుణంగానే ఫలితాలను ఇస్తారు. మరి ఇంత గొప్ప శనిదేవుణ్ణి ఎందుకు పాపగ్రహం అని పిలుస్తారు? ఎందుకు అన్నది ఇప్పుడు మనం ఈ పాయింట్స్లో చూద్దాం. కష్టాలు, ఆటంకాలు ఎదురైనందువల్ల శనికి పాపగ్రహంగా పేరు వచ్చింది. జాతకంలో మనం పుట్టేటప్పుడు జాతకంలో శని సరిగ్గా లేనప్పుడు అది అనేక సవాళ్ళు తెస్తుంది, అనేక ఛాలెంజెస్ను ఇస్తుంది. వీటిలో ఆలస్యాలు మరియు అడ్డంకులు.
Delay and hurdles. వృత్తి, అది ఉద్యోగం, వివాహం మరియు వ్యక్తిగత ఎదుగుదల వంటి జీవితంలో అనేక అంశాల్లో కూడా శని జాప్యాన్ని చూపిస్తాడు. ఈ ఆలస్యాలు ఎందుకు అంటే మనలో సహనానికి, పట్టుదలకి పరీక్ష. అంతేకాదు కష్టాలు, బాధలు. శని ప్రభావం వల్ల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. మన కుటుంబ సంబంధాల్లో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఈ సవాళ్ళు కర్మ స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఆత్మ పరిణామానికి పాఠాలుగా పనిచేస్తాయి. అంటే మనం మంచి కర్మ చేసుంటే మనకి మంచి ఫలితం వస్తుంది, కాదు మన చెడు కర్మకి కూడా ఫలితాలు ఇదే సమయంలో వస్తుంది. ఇది యాక్చువల్లీ టెస్టింగ్ పీరియడ్. మనం పరీక్ష రాస్తేనే కదా నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతాం. అదేవిధంగా శని సమయంలోని మన కర్మ ఫలితం మనకి ఇచ్చేస్తాడు. అందువలనే మనకి ఇది టెస్టింగ్ పీరియడ్. మనం ఈ పీరియడ్లో సహనంగా ఉండి శని తాలూకా ఆరాధన చేస్తూ ఉంటే చాలా సులభంగా ఈ కాలాన్ని క్రాస్ చేసేయవచ్చు. అంతేకాదు మనకి saneeswara డు క్రమశిక్షణ మరియు ఆంక్షల్ని కూడా పెడతాడు. ఇది వ్యక్తుల జీవితంలో క్రమశిక్షణ మరియు నిర్మాణాత్మక విధానాన్ని అవలంబించాలని బలవంతం చేస్తుంది. అంటే ఇంతవరకు ఎటువంటి డిసిప్లిన్ లేని మనిషి ఒకసారి saneeswara డు వాళ్ళ జీవితంలో ఎంటర్ అయిపోతే డిసిప్లిన్, క్రమశిక్షణ అన్నది ఆటోమేటిక్గా నేర్పిస్తాడు. ఓకే, మరి ఇంత గొప్ప saneeswara ని పుణ్యగ్రహం అని కూడా ఎందుకు పిలుస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాతకంలో శని బాగా స్థానం పొందినట్టుంటే వాళ్ళకి సానుకూల ఫలితాలను ఇస్తాడు. మొదటిగా కృషికి ప్రతిఫలం. క్రమశిక్షణ, కృషి, పట్టుదల ప్రదర్శించే వారికి ప్రతిఫలం ఇవ్వడంలో శని ప్రసిద్ధి. శని ప్రభావంలో సాధించిన విజయం తరచుగా దీర్ఘకాలికమైనది మరియు అర్హమైనది. అంటే ఈ saneeswara డు ఇచ్చిన విజయం అన్నది ఈజీగా వచ్చింది కాదు. ఎందుకంటే వాళ్ళు క్రమశిక్షణతో, కృషితో, పట్టుదలతో సంపాదించుకున్నారు కనుక ఈ విజయం అన్నది ఎక్కువ కాలం అంటే లెంది లైఫ్ ఉంటుంది. అంతేకాదు మనకి ఆధ్యాత్మిక పెరుగుదలకు కూడా saneeswara డు హెల్ప్ చేస్తాడు. ఈ సమయంలో ఆత్మ పరిశీలన, మనలో మనం క్వశ్చన్ చేసుకోవడం, మనం న్యాయ మార్గంలో ఉన్నామా, ధర్మ మార్గంలో ఉన్నామా, దేవునికి దగ్గర కావడానికి మనం చేస్తున్న ప్రయత్నాలేంటి, ఇవన్నీ కూడాను ఈ ఆధ్యాత్మిక పెరుగుదలకి ఉపయోగపడతాయి. అంతేకాదు న్యాయం మరియు నిష్పాక్షికత. saneeswara డు న్యాయం ఇస్తాడు. మీరు వేప చెట్టు వేశారనుకోండి, వేప విత్తనం వేస్తే వేప చెట్టు వస్తుంది, చేదుగా ఉంటుంది. అదే మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టు వస్తుంది, మామిడి పళ్ళు తీయగా ఉంటాయి. అంటే ఇది మన పరీక్షాకాలం అయిపోయింది, ఇప్పుడు ఫలితాలు వస్తున్నాయి. మంచి ఫలితమా చెడు ఫలితమా అన్నది కేవలం మన కర్మ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది వ్యక్తుల్ని చేసే కర్మలను పర్యవసనాలను ఎదుర్కొనేలా చేస్తుంది. నిష్పాక్షికత మరియు జవాబుదారీతనాన్ని ప్రోత్సహిస్తుంది. అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ఫెయిర్గా ఉండాలి జడ్జిమెంట్లో. ఆ రెండు కూడా saneeswara మనకి చేస్తారు. అదే మంచి కార్యాలు చేసే వాళ్ళకి మీరు అబ్జర్వ్ చేసుంటే yelinati sani పెద్దగా ఎటువంటి ఎఫెక్టు వాళ్ళ మీద ఉండదు. వాళ్ళకి మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏలినాటి శని సమయంలోనే ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. శని పుణ్యగ్రహం అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. మీరు ఒక నరేంద్ర మోదీ గారి ఎగ్జాంపుల్ ఇచ్చేశారు, సరిపోతుందా అనొచ్చు. నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తున్నాను. మన్మోహన్ సింగ్ గారు, అతను కూడా ప్రధానమంత్రి అయింది ఏలినాటి సమయంలోనే. మనం ఏ గ్రహాన్ని కూడా దేవుడి పేరుతో పిలవం, కానీ శనిని saneeswara అని పిలవడానికి చాలా కారణాలున్నాయి. శనిదేవుడు తన తపస్సు మరియు భక్తి ద్వారా శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు శనిదేవుని తపస్సుకు సంతోషించి ఆయనకు ఈశ్వర అని బిరుదునిచ్చాడు. ఈశ్వర అంటే ప్రభువు లేదా నాయకుడు అని అర్థం. శనిదేవుడు తన కర్మ, న్యాయం మరియు శిక్షణకు సంబంధించిన బాధ్యతలను అత్యంత నిజాయితీ మరియు సమర్థతతో నిర్వహిస్తారు. అందుకే మనం శనిని విలన్గా లేదా పాపగ్రహంగా చూడడం ఖచ్చితంగా తప్పండి. యాక్చువల్లీ ఈ ఏళ్ళనాటి శని సమయంలోని మనం బెటర్ పర్సన్ అవుతున్నాం. ఇప్పుడు మీరు అందమైన బంగారు నగ కావాలి అంటే దాన్ని వేడి అగ్నిలో కాల్చి వంచితేనే అది అందమైన బంగారు నగ అవుతుంది. అలానే ఈ శని సమయంలో ఒక వ్యక్తి అనేక రకాల పరీక్షలకు తట్టుకుని తాను ఎదుగుదల చూపిస్తాడు, పట్టుదల నేర్చుకుంటాడు, క్రమశిక్షణ నేర్చుకుంటాడు, పేషెన్స్ నేర్చుకుంటాడు. ఆ విధంగా మనం బెటర్ వ్యక్తి అవుతాం. శనిదేవుడు న్యాయదేవత. ఆయన మనుషుల పాపాలు మరియు పుణ్యాలకు అనుగుణంగానే ఫలితాలు ఇస్తాడు. సో it's very clear, ఎవరి మీద పగబెట్టో లేకపోతే ఎవరి మీద కోపంతో saneeswara ఎటువంటి ఏమంటారు న్యాయం ఇవ్వడు. మనం ఫెయిర్లీ మనం చేసే కర్మల మీదనే మన శని దశ, ఏలినాటి శని ఎలా ఉందా అన్నది ఉంటుంది. మరి మీకు ఏలినాటి శని లేకపోతే అష్టమ శని ఎక్కువగా బాధిస్తుంది ఉంటే కొన్ని పరిహారాలు ఉన్నాయి, అది మీకు తెలిసిందే, బట్ నేను కొన్ని చెప్తున్నాను. మొదటిగా ప్రతి శనివారం కూడా ఆరాధన చేసుకోవాలి saneeswara.
నల్ల నువ్వులు, నూనె మరియు నలుపు వస్త్రాలను శనీశ్వరుడికి సమర్పిస్తారు. అంతకన్నా ఇంపార్టెంట్ దాన ధర్మాలు మరియు సేవ. ముఖ్యంగా నిరుపేదల పట్ల చేసే దాన ధర్మాలు శనిని ప్రసన్నం చేస్తాయి. వృద్ధులకు, పేదలకు, అవసరమైన వారికి సేవ చేయడం వల్ల శని దుష్ఫలితాలను తగ్గించబడతారు. ఇక్కడ క్లియర్లీ చూడండి, మన కర్మ అన్నది గుడ్ కర్మ చేయమనే ఇక్కడ చెప్తున్నారు. అంతేకాదు మంత్రాలు మరియు ప్రార్థనలు. శని గాయత్రి మంత్రం మీరు ప్రతి శనివారం పఠించడం వల్ల ఆయన ఆశీర్వాదం మీకు లభిస్తుంది. శనీశ్వరుడిది dual nature, పాపగ్రహంగానూ ఉన్నాడు, పుణ్యగ్రహంగానూ ఉన్నాడు. కానీ ఈ రెండు కూడా కేవలం మన కర్మ ఫలితం మాత్రమే. సో మీరందరూ కూడా శనీశ్వరుడు అంటే భయపడకుండా శని కాలం ఈజీగా గడపాలి అంటే మీరు ఈ పూజలు ఆరాధనలు చేసుకోండి. అండ్ శనీశ్వరుడి అనుగ్రహం మీ అందరి మీద కలగాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel.